ఇదే అల్లిపూర్ గ్రామాన్ని గత కొన్ని సంవత్సరాల కింద పాలించినటువంటి మాజీ సర్పంచ్ మనతో అందుబాటులో ఉన్నాడు. మరి ఆయన పరిపాలన సమయంలో ఎట్లుండాలి, గత అనుభవాలు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లా ఎన్నికల సరళి ఎట్లా ఉంది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాబు ఏం పేరు?
నీలయ్య.
నీలయ్య. సో నీలయ్య అల్లిపూర్కు సర్పంచ్ అప్పట్లో.
నీలయ్య మాదిగ.
నీలయ్య మాదిగ అప్పట్లో సర్పంచ్గా చేసినావు.
చేసిన చేసిన
సో ఎట్లుంది అప్పటికిప్పటికి, ఏం మారింది? అప్పుడు డబ్బు ప్రభావం బాగా అయిపోయింది ఈ మధ్య ఎన్నికలలో. అప్పుడు ఎన్ని లక్షలు పెట్టినావు నువ్వు? పెట్టినావు ఖర్చు పెట్టినావా?
అప్పుడు నేను ఏం పెట్టలేదు నైన్టీన్ నైన్టీ ఫైవ్లో.
అప్పుడు ఎంత డబ్బుల ప్రభావం లేదు,
ఐదు పది ఇరవై వేలు అయితే ఎక్కువ అయిపోయి అప్పుడు.
అంతేనా?
చాలా ఈజీగా గెలిచిన అప్పుడు కూడా నాకు కూడా ఫుల్ సపోర్ట్ ఇచ్చారు జనాలు.
మంచి మాట మీద ఓట్లు వేసేటోళ్ళు అప్పుడు.
మంచి మాట మీద గెలిపించారు. మధ్యలో గౌడ్స్ వచ్చింది, నాలుగు దఫాలు గౌడ్సే వచ్చారు. ఇక గౌడ్స్ అంటే ఇది వాళ్ళ వాళ్ళేమడి మేము కూడా జేజే అన్నాం వాస్తవంగా చెప్పాలంటే. ఇప్పుడు వాళ్ళైతే వాళ్ళైతే గెలవరు కదా, మనం ఓటేసిన వాళ్ళు వాళ్ళు గెలుతారు కదా.
అందరు ఓటేసినాక.
కాకపోతే ఏంటంటే మనం మనిషి అవగాహన తెలియదు. అరే మంచిగా మంచిగానే చేస్తాడు కావచ్చు అనుకున్నాను. కానీ ఏ సర్పంచ్ నాలుగు పీరియడ్ల సర్పంచ్ వచ్చిన ఒకటి ఏంటంటే వాళ్ళకి పైస ఉన్నది. అకల్ బడాయిక పైస బడాయిక అంటే ఏంటిది? అకల్ అకల్ బడ లేకిన్ కానీ వాళ్ళకు అకలు బైస్ అంటే పైస ఉన్నది కానీ అకల్ లేదు. వాళ్ళకి ఏంటంటే మా లేదు.
పైసలు మంచిగా ఉన్నాయి కానీ లేదు ఆలోచన.
వాళ్ళకి ఏంటంటే మహారాష్ట్ర అరే హాలారే సర్పంచ్ హాలారే అంటే గది ఒకటి గొప్ప. అవకతవకలు అంటే చాలా జరిగినాయి. డబుల్ బెడ్రూమ్ వచ్చింది మా ఇళ్ళల్లో, ఒక యాభై వచ్చినాయి మనకు. యాభై ఇళ్ళల్లో కరెక్ట్ గాలించాలంటే ఒక పది వెళ్తాయి అందులో.
ఏంటి పది వెళ్తాయి అంటే?
పది మందే వెళ్తారు, పది మందికి ఇవ్వ ఇవ్వవలసినవి. మిగతా నలభై అంతా నలభై వాళ్ళు ఇష్టం ఉన్న వాళ్ళకి ఇచ్చుకున్నారు. ఇక కాకపోతే ఏంటంటే నేను దూరం ఉండే నేనేదో టాప్ పని చేసుకుంటున్నా. ఇక నేను కూడా కొన్ని రోజులు నేను కూడా బీఆర్ఎస్ తిరిగిన, హరీష్ రావుతో తిరిగిన, కేసీఆర్ ఉన్నప్పుడు తిరిగిన, అదొకటైంది. డబుల్ బెడ్రూమ్లో బాగా అవకతవకలు జరిగినాయి. అదే ఇప్పుడు మన యాదగిరికి చెప్తున్నాం, మనం మీ సమయాన్ని చెప్తున్నాం, దయచేసి మీ ఎంబడి మీద తిరుగుతాం కానీ వాళ్ళ మాదిరి అవకతవకలు జరిగి జరగద్దు. ఏమన్నా మనకు ఊరికి ప్రతిఫలం కలిగితే డబుల్ బెడ్రూమ్ ఒకటి, బీసీ బంద్ వచ్చింది, పది మందికి వచ్చింది, లక్ష రూపాయలు పదివేలు కమిషన్ తీసుకొని ఇష్టం ఇచ్చుకున్నారు బీసీ బంద్. అందులో కూడా ఫుల్ అవకతవకలు జరిగినాయి. ఎర్రల బాలే డబుల్ బెడ్రూమ్ అంటే ఎర్రల బాలే అంటాడు హరీష్ రావు. ఇప్పుడు బాలే కాడ కూర్చుంటే ఏం బాలే ఇట్లా అంటాడు. బాలే కూడా మొండి చేయి చూపిండు.
అట్లాంటి వ్యక్తులకు కూడా ఇవ్వాలి.
అట్లాంటి వ్యక్తి కూడా ఇవ్వలేదు. మా ఈ భూములు పోయినాయి, అల్లిపురం భూములు పోయినాయి, మా భూములు పోయి మా మేమే మేమెడితే మా మాకు మా మమ్మల్ని ఎడబెడుతుండు, మాకు నీళ్ళే లేవు. ఎవడో పోరని మెసేజ్ పెడితే చెరువు నింపినట్టు తెల్లవారు హరీష్ రా హరీష్ అన్న. మరి మేము మరో మరో మొత్తుకుంటే మరి మా మా చెరువు నింపుతలేడు. మెసేజ్ పెడితేనే చెరువు నింపినట్టు హరీష్ అన్న. దళిత బంధు మేము అడిగినామా? డబుల్ బెడ్రూమ్ అది మూడు ఎకరాల భూమి అడిగినామా? దళిత బంధు వస్తుంది అంటే మా మాదిగొల్లం అందరం యొక్క వచ్చరా పాయరా వచ్చరా పాయరా పాయరా ఆటో మీద ఆటో ఆటో మీద ఆటో. అరే గోనెపల్లికి ముప్పై ఆట, అల్లిపురం ఇరవై ఆట, సంద్రపురం డెబ్బై ఆట అంటే ఒక దాదాపు అట్లీస్ట్ మేము ఒక రెండు లక్షలు ఖర్చు పెట్టుకున్నాం అన్న తమ్మి, రెండు లక్షలు ఖర్చు పెట్టుకున్నాం. హరీష్ రావు పిఏ బాలరాజు అంటే అని తెలుసు అన్న, నీలన్న ఎందుకు బట్టలు చింపుకుంటురే, అది వచ్చింది లేదు సచ్చింది లేదు, వస్తే అందరికైతే అనవసరంగా బట్టలు చింపుకోకరు, దసరా కన్నా పని చేస్తే అన్నాడు. మేము అడిగినావా?
మేము అడిగినా పోయి దళిత బంధు ఏమని. మళ్ళీ అట్లా కాక మా వ్యక్తిగత మన కులం మా కులంలో ఎట్లుంటది, ఏ వీనికి ఇవ్వద్దు, వీనికి రేషన్ కార్డు లేదు, వీనికి ఆధార్ కార్డు లేదు.
ఇప్పుడు అంత బట్టలు చెప్పుకుంటే ఒక్కరిగా నచ్చిందా లేదా? దళిత బంధు వాళ్ళకి నచ్చిందా?
ఎవ్వరూ రాలేదు.
మీ ఊరికి దళిత బంధు రాలేదు?
దళిత బందే రాలేదు, మూడు ఎకరాల భూమే రాలేదు.
మీ ఊరు కాదే, మీ ఊరికి ఆయన వచ్చినప్పుడు ఏమైనా అన్నారా ఏమి గట్ల గంతగానం మీ మీద?
అయ్యో పోయినా పోతే ఎందుకు అరే శర్మన్న అల్లిపురపల్లి వచ్చారు చూడే, ఆ నీలే వస్తాయి మీకు ఒక పదాన్ని ఇస్తాయి మీకు అని ఇట్లా చే భుజాలు చేసడానికి అలవాటు సాగదోడు.
రాత్రిపూట మీరు అన్నీ ఏమైనా అవతాలు చెప్తారా? నెత్తి మీదనే అన్నపూర్ణ రిజర్వాయర్ ఉంది, నీళ్ళు రాలేదంటావు, ఆ గింతమంది దళితులు ఉన్నారు, దళిత బంధు రాలేదంటావు.
రాలేదు
నువ్వు చెప్పేటండి నిజమేనా సార్?
రాలేదు. అబ్బా నిజం కాకపోతే ఇంకా నువ్వు ఇంకేమైనా ఎంక్వైరీ చేసుకో. మాయ భూములు పెడుతుండే ఇక మోటగా చెప్పాలంటే మరి మాయ భూములు మాకు నీళ్ళు లేవు. ఇప్పుడు కొండని తవ్వి ఎలక ఎలకని తీయచ్చు. కిష్టపూరు రోడ్డుకు ఈ హైవే రోడ్డుకు మా భూములు పోయినాయి, మాయ కూడా పోయినాయి. వద్దనంగా దౌర్జన్య రోడ్డు తీసిరు. అది ఒక్క హైడ్రా జేసీబీ ఆ బండ్లు కూడా నాకు తెలుసు, ప్రతి కంపెనీ చేసిన బండ్లు కూడా నాకు తెలుసు. ఒక ఎట్లా ఒక ఆరు నెలలు నడిచింది ఇది. ఒక ఆరు నెలలు కాదు, ఒక నెల రూపాయల నెల రోజుల శాలువ అవుతుంది. పల్లెసరుకు జాజరుకు నీళ్ళు రావాలంటే పెద్ద సమస్య ఏం కాదు అది. ఈయన కాంగ్రెస్ ఉన్నప్పుడు ఎక్కువ డిమాండ్ చేసిండు, పైసలు ఇవ్వాలి పైసలు ఇవ్వాలి మా టీఆర్ఎస్ వాళ్ళు చేసిండు. ఈయన వచ్చినాక మాకే కూటమి చూపిండు. సిరిసిల్లకు ఏడు లక్షలు ఇస్తే సిరిసిల్ల డివిజన్కు, మా సిద్దిపేట డివిజన్ వాడు ఆవిడ అది ఆర్డీ వచ్చి ఏ మన సిద్దిపేటకున్న సిరిసిల్లకు రిజిస్ట్రేషన్ తక్కువ వాల్యూ వాల్యూ తక్కువ ఉన్నది అని అని అది అదే మళ్ళొకటి.
వాల్యూ వేరే. ఇప్పుడు ఆడ ఆడ క్వింటల్ రోడ్లకి ఈడ క్వింటల్ రోడ్లకి తేడా ఏమైనా ఉంటుందా?
ఇక గంతే మా ఆర్డీఓ చెప్పింది. ఇక ఆర్డీఓ చెప్పింది ఆ వాటి వేరే మా వాటి వేరే కావచ్చు.
ఇప్పుడు ఇప్పుడు ఆడ ఆరు నెలలగా పడుతుంది పంట, ఈడ ఆరు నెలలుగా పడుతుంది.
ఆరు నెలలకు పడుతుంది కదా
ఈ రైతుకి గుంజుకున్న భూమికి ఇచ్చే ధర విషయంలో కూడా రియల్ ఎస్టేట్ లెక్క లెక్కలు కట్టి.
రెక్కలు కట్టిండు. మళ్ళీ ఒకటి దాంట్లో పోయిన వాళ్ళకు ఇంటింటికి ఒక జాబ్ ఇస్తాడట. అది ఇప్పుడు నర్సరీ మాట్లాడిన ఆయన ఆయన కాగితం పట్టుకుని వచ్చిన కలెక్టర్ ఆర్డీఓ దగ్గరికి. ఇది ఏంటంటే మాకు ఏం ఏమైతే సార్ నాడు గల కలెక్టర్ ఆర్డీఓ తప్పించిండు. ఆ జాబులు లేవు, జాబులు అయితే పీకితే పీకే నీళ్ళని ఇవ్వాలి కనీసం. దీన్ని అవకతవకలు ఉన్నాయి వాళ్ళ దగ్గర. అయితే మేము కూడా బీఆర్ఎస్లో తిరిగిన వాళ్ళమే చేసి
మీ మీ ఇంటి ముందర బావి తాగిండు, పైప్ లైన్ ఆయన వేసుకున్నాడు.
పైప్ లైన్ అట్లా పైప్ లైన్ ఆయన వేసుకున్నాడు. తలాపుకైనా మా సముద్రం, తలాపుకే సముద్రం
ఆదివారం ఆదివారం కట్ట మీద అట్లా తిరిగిరమ్మని వేసిన అంతేనా?
గట్ల గట్ల అంతే ఉన్నది. ఇక
మరి బోట్ షికారు కమర్షియల్ వేసినప్పుడు బోట్లు వేయమను మరి,
ఆ బోటు చేస్తే బోటు మీద ఆ బోటు మీద తిరిగి సంబరపడుతుంది ఆపాయ.
అంతేనా?
మాకు మా వ్యవస్థ గట్ల ఉన్నది, ఐకేపీ లేదు మాకు. ఇక ఐకేపీతో వచ్చి అయితే మాది కాదు ప్లాట్ ఉండే. మా నాకన్నా ముందున్న సర్పంచ్ సురేందర్ రెడ్డి మాకు కాలనీ పర్పస్ రాసి గెలితే రాసి తను రాసి ఇచ్చిండు. అది మాకు మాకు ఉన్నది ఆల్రెడీ. దాని మీద వీళ్ళు వీళ్ళు మాకు ఏమాత్రం కూడా సపోర్ట్ ఇస్తలేరు. ఏమన్నా అంటే అండ అండ పెడుతుర్రు మా దాంట్లో పెట్టిరు, లీజ్ ఒకసారి కిరాయి ఇచ్చిర్రు, మొన్న కిరాయి కూడా అంతే పెట్టిర్రు మాకు. ఏమిది కాదట వాళ్ళదనట అని. మరి మనం వాళ్ళు
సో మొత్తానికి పది పదిహేను ఏళ్ళ నుంచి కొన్ని ఏళ్ళ నుంచి మీ నిర్లక్ష్యానికి గురైంది మీ ఊరికి మొత్తానికి.
చాలా గురైంది, చాలా నిర్లక్ష్యము.
ఇప్పుడు ఏమన్నా మరి కొత్త
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు తెల్ల తెల్లవారికి యాదగిరిని గెలిపించుకొని నీ తెల్లారి వరకే నీ ఇల్లు బంగ్లా చేస్తా, నీకు రెండు కర్రలు తెస్తా అని ఏ ఏతులు మాట్లాడద్దు.
అయ్యేది కాదు చేసి చూసినా కూడా.
అది అదే సాధ్యమంత మటుకు సాధ్యమంత మటుకు మనం అన్ని లేనిపోయిన వాక్యాలు చెప్పి మేనిఫెస్టో రాసి అవి చేసుడు తప్పు తప్పు తప్పుడు ప్రచారం. మనతోని సాధ్యమయ్యేది ఏదో అది సాధించుకుందాము. కాకపోతే ఏంటంటే తొందరగా రాదు కావచ్చు, రేపు అయ్యేది ఎల్లుండి, ఎల్లుండి అయ్యేది అట్లా వారం అయితే ఒక వన్ నెల అయితే ఉండొచ్చు.
అంతే, ఎన్నో ఆటంకాలు వస్తాయి.
ఎన్నో ఆటంకాలు మధ్యలో మధ్య ఎన్నో ఆటంకాలు వస్తాయి, ఎవడెవడు పుల్ల పెడతాడు. కానీ కాకపోతే వచ్చిన శాంక్షన్ అయితే మాత్రం కంపల్సరీ ఒక రోజు ఒక నెల వెనక ముందు అయినా కానీ కంపల్సరీ తేయగలుగుతాడు, తెచ్చి చూపిస్తాం
సో నువ్వు చెప్తున్న ఎక్స్పీరియన్స్లు రాష్ట్రంలో ఉన్న అందరు కొత్తగా సర్పంచ్ అభ్యర్థి అందరు కూడా పనికొస్తుంది. ఏదో లేనిపోని హామీలు ఇచ్చి తెల్లారే చేస్తాను అంటే అంటే మీ పని అవుతుంది బిడ్డ అని డైరెక్ట్గా చెప్తున్నాడు.
అంతే కదా.
ఇది పరిస్థితి చూసి జాగ్రత్తగా హామీలు
ఏ తెల్లారి వరకు నీకు ఐదు వేల పింఛన్ ఇస్తా, అవా నాకు ఓటేయి, నీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తా, నాకు ఇందిరమ్మ కాలనీ ఇల్లు ఇస్తా, నీకు నాకు ఓటేయి అని ఇటువంటి పిచ్చి పిచ్చి వాక్యాలు చెప్పడం జరుగుతుంది జరగ జరగలేదు.
అనుకున్నంత ఈజీ కాదు.
మేము చెప్పాము కూడా అటువంటి వాక్యాలు.
నాతో సాధ్యమైనందుకు ప్రయత్నం చేస్తా అని చెప్పాలి ఇక.
అంతే అంతే చెప్పాలి. నేను కూడా వాళ్ళతో ఉంటున్నా, వాళ్ళకి సపోర్ట్ ఇస్తున్నా. మాకల్ మమత యాదగిరికి
సో మొత్తానికి ఇప్పుడు మహంకాళి మమతా యాదగిరికి మద్దతు తెలుపుతున్నావు.
ఏ ఫుల్ మద్దతు తెలుస్తున్నా.
ఏ ఏం గుర్తు అయినది?
బ్యాట్ గుర్తు, బ్యాట్ బ్యాట్ గుర్తు కంపల్సరీ.
బ్యాడ్ గుర్తుకే ఓటైగా, అంతేనా? అంతేనా? గెలిచినట్టున్నాడా మాట మాట మాట?
మా మా ఒక్క ఇప్పుడు మేము మాదిగోళ్ళ మా ఒక్క కులమే కాదు, ఇక్కడ ఆల్మోస్ట్ ఉన్న వాళ్ళు ఒక పది ఇరవై కులాలు కూడా అందరికీ యాదగిరికి ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు. అయ్యో ఏకొక మాదిగోళ్ళు ఉన్నారు యాదగిరికి, మాలోళ్ళే ఉన్నారు యాదగిరికి, వంద రూపాయలు ఇస్తే ఆడోళ్ళు వచ్చిర్రు, చేసి ఇస్తే మొగోళ్ళు వచ్చిర్రు అన్న సమస్య కాదు. ఎందుకంటే నాకు చాలా తెలుసు, మేము కూడా తాగినాం గమనుల దగ్గర, మేము తాగిన వాతావరణం.
ఇప్పుడు ఏం పేరు అంటే నీ పేరు?
నా పేరు నీలయ్య.
నీలేను. ఆయన మంది అంతా పోగానే నీలేను పట్టుకురాపో అంటాడు ఆయన పెద్ద మనిషి. ఆయనతో ఫుల్ బాటిల్ ముందర పెట్టి ఏమైనా నీలే అంటే మళ్ళీ మారుతుంది అన్నమాట,
ఇక మారే ఇక ఒకటే రెండే మూడే నాలుగే తల తాకింది కదా.
అంతేనా? ఇక ఇక మారేది లేదంట.
చిచి మొన్న వచ్చిండు హరీష్ అన్న, నాకు తెలియదు తెలియదు హరీష్ అన్న రమ్మంటుండే అని వాళ్ళు హరీష్ అన్న నేను పిలిచిండే, హరీష్ అన్న ఫోన్ చేసిండు.
నువ్వు దిగిపోయినప్పుడు మళ్ళీ మధ్యలో ఇప్పుడు నాకు కలిసిడా
కలితే కూడా ఇంట్లో ఏమనలే,
అంతే.
కలితే కూడా మాకేం సపోర్ట్ చేయలేదు తమ్మి, సపోర్ట్ చేయలేదు.
ఓకే ఓకే సరే, మొత్తానికైతే మా మార్పు కోరుకుంటున్నాను.
అది కాని పని. మొత్తానికి ఏంటంటే ఇప్పుడు మనం మళ్ళీ ఒకటి ఇంకో రెండేళ్ళు మూడేళ్ళు మన ప్రభుత్వం ఉంటుంది, దయచేసి సాధ్యత మట్టుకు చేసే పనులు చేసుకున్నాం. ఆ తొవ్వొకటి పెద్ద పెద్ద ప్రాసెస్ అది, అది రేపు అయ్యేది కాదు ఎల్లుండేది కాదు, ఒక కోట్ల ప్రాసెస్ అది.
ఓకే, సో మొత్తానికి మార్పు కోరుకుంటున్నాను అంటే.
అంతే సార్.